అందరికీ నమస్తే, నేను మీ Keerthi. Welcome to Keerthi kitchen. ఈరోజైతే నేను రసం ఎలా చేయాలో చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే తీసుకున్నాను. దీన్ని కొంచెం వాటర్ వేసుకొని కొంచెం సేపు నానబెట్టుకోవాలి. దీంట్లోనే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుంటున్నాను. సాల్ట్ వేయడం వల్ల చింతపండు తొందరగా నానుతుంది. అదేవిధంగా కొంచెం కొత్తిమీర, కొన్ని టమోటాలు, కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ. ఇదేమో ఈ పొడి అండి. ఈ పొడిలో నేను మిరియాలు, జీలకర్ర, కొంచెం మెంతులు, ధనియాలు, తె తెల్లగడ్డలు వేసుకొని దంచి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ చి నానబెట్టుకున్న చింతపండులో కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర వేసి బాగా మెత్తగా గుజ్జుట్లాగా కలుపుకోవాలి దీన్ని. చూడండి, ఇలా మెత్తగా కలుపుకుంటూ ఉంటే మెత్తగా అయిపోతుంది టమోటా చింతపండు రసం. ఇలా కలుపుకొని జ్యూస్ని తీసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఈ ఆయిల్ వేడెక్కాక దీంట్లో ఇంగువ తీసుకున్నాను. గడ్డ ఇంగువ బాగుంటుంది. అదేవిధంగా రెండు మిరపకాయలు కూడా వేసుకున్నాను. ఈ ఇంగువ కొంచెం వేగితే ఆ స్మెల్ చాలా బాగుంటుంది రసంకి. అదేవిధంగా ఈ దంచి పెట్టుకున్న పొడిని కూడా దీంట్లో వేసేస్తున్నాను. ఇలా కొంచెం సేపు వేగనిచ్చిన తర్వాత దీంట్లోనే కొంచెం పసుపు కూడా వేసేస్తున్నాను. ఇలా ఇవన్నీ కొంచెం దోరగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా చింతపండు గుజ్జుని, దాంట్లో మనకు సరిపడా వాటర్ వేసేసుకున్నాను. వీటిల్ని బాగా కొద్దిసేపు మిక్స్ చేసుకొని మనకు ఏదైనా సాల్ట్ అవి తక్కువగా ఉంటే కొంచెం సరి చూసుకొని ఇలా కొంచెం సేపు ఉడకనివ్వాలి. అంతే అండి, సా చాలా సింపుల్గా ఉండే టేస్టీ రసం రెడీ అయిపోతున్నాయి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. రసం అయితే పప్పు చా రసం బాగుంటుంది. చేప ఎండు చేపకు కానీ ఆమ్లెట్కి కానీ ఈ రసం బాగుంటుంది. మనం కొంచెం కూరన్నం తినిన తర్వాత ఈ రసం అన్నం తింటే చాలా బాగుంటుంది. జీర్ణానికి కూడా మంచిది, మంచిగా డైజెషన్ అవుతుంది అన్నం కూడా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.